ఇతర జిల్లా అధికారులకి అందరికీ కూడా నమస్కారం అండి. Today we will be briefly explaining the preparedness of paddy procurement, sir. To start with, మనకి ఎంఎస్పి అనేది గ్రేడ్ ఏ వెరైటీకి two thousand three hundred and twenty rupees per quintal sir. ఇక్కడ పుట్టి అనే ఒక మెజర్ ఉంది సార్ ఈ డిస్ట్రిక్ట్లో. So in terms of putti nineteen thousand seven hundred and twenty rupees per putti with respect to grade A sir. Common lakh fifty seven thousand acres వచ్చింది సార్ ప్యాడీ. మనం ఈల్డింగ్ ఎకర్కి త్రీ ఎంటీస్ అని అంటే one lakh M Ts production we are expecting sir. Three thousand three hundred and thirteen M Ts paddy arrival అనేది మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్. మార్చ్ సెకండ్ వీక్లో one lakh nineteen thousand and this is peaking towards March third and fourth week sir. March third వీక్లో one point six lakh M Ts paddy arrival అవుతుందని అంచనా ఉంది సార్. అండ్ గ్రాడ్యువల్గా ఏప్రిల్ సెకండ్ వీక్ వరకు ఇదే ట్రెండ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్. ఏప్రిల్ థర్డ్ వీక్ నుంచి it is subsiding sir. Next with respect to moisture meters sir, మన మాయిశ్చర్ ట్రాన్స్పోర్ట్ కూడా sir two hundred transport contractor M associations, lorry associations, tractors మాట్లాడి వాళ్ళ నుంచి కూడా vehicles list we are taking. Module open చేసి వెహికల్ కావాలి అంటే these two hundred vehicles will be reflecting sir. Apart from this sir కూడా అక్కడ ఉన్న మాయిశ్చర్ మీటర్లు కూడా సేమ్ ఏజెన్సీతోనే క్యాలిబ్రేట్ చేస్తున్నాం సార్. ఈ ఏజెన్సీ అనేది ఏ
అరైవల్స్ మనకి మార్చి ఫస్ట్ వీక్ నుంచి స్టార్ట్ అవుతాయి సార్. మార్చి ఫస్ట్ వీక్ నుంచి సెకండ్ వీక్కి మనకి పీక్లో ఉంటుంది సార్. ఎందుకంటే అన్ని one twenty five days sir మన డ్యూరేషన్, వెరైటీ ఆఫ్ వెరైటీస్ అన్ని వన్ ట్వంటీ ఫైవ్ డ్యూరేషన్ ఎక్కువ ఉన్నాయి సార్, ఫిఫ్టీ పర్సెంట్. అవన్నీ కూడా మనకి నవంబర్ పదిహేను నుంచి మొదలైంది కాబట్టి మనకి మార్చి పదిహేను నుంచి వచ్చేస్తుంది సార్ మొత్తం టోటల్.
సో that మనకి ఒక అవగాహన ఉంటుంది. నెక్స్ట్ టైం మనం ఆ మిల్లర్స్తో కూడా మనం ఒప్పందం చేసుకోవచ్చు ఇంకా. సో కంపల్సరీగా దాంట్లో దాంట్లోనే డ్రాప్ డౌన్ ఫెసిలిటీ ఉంది. అది బేస్ చేసుకుని మీరు రైతు
మనము ఎవరొకరు విజిట్ చేస్తాం సార్.
అమ్ముతున్నారండి ఓపెన్ మార్కెట్లో.
ఆధార్ లేకపోతే లింక్ కాకపోతే ఆధార్ సెంటర్కి పంపిస్తున్నాం సార్. బ్యాంకుకి సంబంధించిన అట్లా ఉన్నాయి సార్. సో మొత్తం మీద సబ్సిడీ అమౌంట్ అనేది మన దగ్గర ఈ మధ్య వచ్చేసి ఫాస్ట్గా అయిపోయింది సార్. అదేవిధంగా ఫెయిల్యూర్ కేసెస్ ఏదైతే ఉన్నాయో సార్, సబ్సిడీ ఫెయిల్యూర్ కేసెస్ ప్రతి ఏజెన్సీని పిలిపించి మీ ఏజెన్సీ సంబంధించి మనం ఫార్వర్డ్ చేసేసి ఈ ప్రాబ్లం ఉంది, మీరు రోజు డెలివరీ బాయ్స్ని కూడా చెప్పేసి వాళ్ళని పంపించమని.
బ్యాంక్ గ్యారంటీ లేవంటున్నారు, రోజులు తరబడి మమ్మల్ని వెయిట్ చేపిస్తున్నారు. సార్ అది ప్రాసెస్ కదండి, ప్రాసెస్ కోసమే కదా మీకు వెసులుబాటు కల్పించి మేము డబ్బులు ఈ రోజు వరకు మీకు నెల్లూరు జిల్లా ఎంత ఇవ్వాలి? ఇరవై ఏడు కోట్లు ఇవ్వాలి అంతే.
అవును సార్.
ఏది డ్రైనేజ్ ఛార్జెస్ కలిపి అని చెప్పేది.
అవును సార్.
మరి
అంటే జిఎస్టీ మిల్లింగ్ లేదు కదా సార్, మాకు తక్కువలో వస్తాయి సార్ మాకు మిల్లర్కి, అందువల్ల.
ఈసారి అవకాశం ఉంది కదండి, ఇప్పుడు మీరు నాకు అంటున్నారు గతంలో ఎప్పుడు లేదని, ఈసారి సీఎంఆర్ అవకాశం ఉంది కదా.
అవును, మేము అవును సార్. అవును, మేము కూడా తీయాలని ఉన్నాం సార్. దాంట్లో సంగం రైస్ మిల్లు కూడా పెద్ద స్టాక్స్ కూడా లేదు సార్.
మరి
సీఎం.
పూర్తి చేసి అప్లోడ్ చేయండి మీరు ఇమీడియట్ గా, జేసీ గారు పర్మిషన్ తీసుకుని అప్లోడ్ చేయండి. ఫినిష్ it. మన సైడ్ నుంచి డిలే అవుతుందని అనిపించుకోవద్దు దయచేసి ఇంకోసారి చేయండి. అంతే మిడ్ డే మీల్ స్కీమ్ కింద వాడుతున్నాం. సో మన బిడ్డలకు బాగా ఉపయోగపడుతుంది, పిల్లలకు బాగా ఉపయోగపడుతుంది కాబట్టి దయచేసి సహకరించండి.
ఆయన విభిన్నమైనటువంటి ఆలోచన కూడా వ్యక్తం చేయడం జరిగింది. మనోహర్ గారి నుంచి సంస్థలతో భాగస్వామ్యం ఉన్న రైస్ మిల్లర్స్ కానీ ఎవరికి ఇబ్బంది కలగకూడదు, కొత్త విధానంలో ముందుకు పోవాలని చెప్పి ఆయన చేసిన ప్రయత్నం ఈరోజు చాలా ఆకట్టుకుంది అందరినీ కూడా. ఒక నిర్ణయం తీసుకున్నాం, అవసరమైన నిధులు మనకి బ్యాంకర్స్ నుంచి ఇప్పిస్తారు అన్నీ ఉన్నా ఇక్కడ మనలో సఖ్యత లేకుండా మనం చేయలేకపోతే వారి నిర్ణయాలు ఏవి కూడా అమలు కావు. నేను అందుకని ప్రతి ఒక్కరిని కోరేది, ప్రత్యేకంగా ఈ జిల్లాలో సీజనల్ సిస్టమ్ వేరు, రాష్ట్రం అంతా ఒక రకమైన సీజన్. ఇప్పుడు ఎప్పుడైనా రైతులతో ఈ జిల్లా నేను కనుగొని చెప్పి.
రైతుకు ఒక నమ్మకం కల్పిస్తూ ఇరవై నాలుగు గంటల లోపే మేము వాళ్ళ ఖాతాల్లోకి ధాన్యం కొనుగోలు డబ్బులు అందించగలిగాం. పెద్దలు రామనారాయణ రెడ్డి గారి సమక్షంలో ఈ రోజున ఉదయం ఆత్మకూరు నియోజకవర్గంలో, మధ్యాహ్నం కొవ్వూరు నియోజకవర్గంలో కూడా పర్యటించాం. ప్రతి చోట కూడా రైతుకి మేము ఇదే సమాచారం అందిస్తున్నాం. ప్రభుత్వం నుంచి ప్రతి గింజ కొనడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి దళారుల ద్వారా లేదా అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న మిల్లల ద్వారా మీరు మోసపోబాకండి. ఖచ్చితంగా రైతు సహాయ కేంద్రాలు మేము ఈ రోజున మూడు వందల ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాం నెల్లూరు జిల్లాలో. జిల్లా యంత్రాంగం దానికి సిద్ధంగా ఉంది. ఎక్కడ పొరపాటు లేకుండా ఒక పారదర్శకంగా జరిగే ప్రక్రియలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవ్వాలి. అంతిమంగా ఇక్కడ ఫైన్ రైస్ మేము ఒకవేళ మేము కొనుగోలు చేయగలిగితే ఫైన్ రైస్ ని చివరికి మేము ప్రభుత్వం నిర్వహించే మధ్యాహ్న భోజన పథకంలో మన బిడ్డలకి ఇచ్చే విధంగా పాఠశాలలో ఆ ఏర్పాటు కూడా చేస్తున్నాం.